వరపోస్త ఉన్నదమ్మా బ్రాహ్మణులే.
వరవస్త ఉన్నదమ్మా బ్రాహ్మణులే.
యో ఏమయ్యా మల్లయ్యా మల్లయ్యో,
ఏమయ్యా మల్లయ్యా మల్లయ్యో,
ఎక్కడ పోయినా కానీ మల్లయ్యా
ఎక్కడ పోయినా కానీ మల్లయ్యా,
నీకు దగ్గర బాల మాకు దొరకలేదు,
నీకు తగ్గ బాల దొరకలేదు,
మా ప్రాణాలు పోతా ఉన్నాయి మల్లయ్యో.
ప్రాణాలు పోతూ ఉన్నాయి మల్లయ్యా.
అయ్యా నువ్వు ఏయవాటి స్వామి మల్లన్న,
నువ్వు స్వామి మల్లయ్యో,
స్వామి మల్లయ్యో,
తలంత బలగానికి దూరం అయితే ఉన్నాము,
తానంత బలగాన్ని దూరమైతే ఉన్నాము,
తల్లంత బలగాన్ని దూరమైతే ఉన్నాము,
మా భార్య పిల్లలకు మేము దూరం అయితే ఉన్నాము.
భార్య పిల్లలకు దూరమైతే ఉన్నాము,
మూడు మూడు బ్రాహ్మణులు బ్రాహ్మణులు నమ్మా,
గురు బ్రాహ్మణులు బ్రాహ్మణులమ్మ
అయ్యా వరపోస్తా ఉన్నదమ్మా అడవి లోపాల,
వరవస్తున్నదమ్మా అడిలో బాల,
బ్రాహ్మణుల కన్నీరు ఓయమ్మలారా,
బ్రాహ్మణ కన్నీరు ఓయమ్మలారా,
ఎందుకంటే కైలాసము ఓ దేవుడు,
ఎండుకొండ కైలాసం ఓ దేవుడు,
శంకరునికి సుతుముట్టే అమ్మలారా.
శంకరికి సుడుముట్టే అమ్మలారా.
ఆ శంకరుడి కళ్ళవారు చూసినాడు దేవుడు, కన్నీరని కళ్ళవారు చూసే వరకు భగవంతుడు ఏమి ఎదునమ్మా, పాలు పోసి పాపం కొనుక్కున్నట్టు అయిపోయే భగవంతుడు వల్ల నాకు లగ్నాలు ఎదుగుతూ కల్పిస్తే నేను మల్లన్న దగ్గ పాలు దూరాలు వారి బ్రాహ్మణులు ఎంత దూరమైన బ్రాహ్మణులకు ఒకవేళ మల్లన్న దగ్గ పాలు దొరకలేదు, చేతులు పోతే మల్లన్న మా ప్రాణాలు తీసలేమనుకోని అద్దాన వాడి లోపల బ్రాహ్మణులు ప్రాణాలు తీసుకుంటున్నారు. నేను చేయబట్టి ఇది నాకు తలపతి కాదు. జంగమ ఏషమ కట్టుకొని ఒకవేళ దేవశంకరుడు అద్దాన వాడి లోపల వచ్చినాడు, బిడ్డలా మీ ప్రాణాలు తీసుకోపోకండి, మల్లన్న దగ్గ బలని చూపిస్తా నేను అనుకోని ఒకవేళ దేవశంకరుడు బ్రాహ్మణులు తీసుకున్నాడమ్మా. దేవగిరి పట్టణానికి తోవలు కూడా పట్టినారు రామరాము, తోవలు కూడా పట్టినారే రామ రామ. మరి బ్రాహ్మణులు తీసుకొని దేవశంకరుడు దేవగిరి పట్టణానికి తోవలు పట్టినాడా.
కట్ చేస్తున్నా కట్ చేస్తున్నా.
రామ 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 రామ.
ఆ దేవగిరి పట్టణం దగ్గర ఆ కాసువాక తోట ఉంది. కాసువాక తోట లోపల కలిగి చెంకోల బావి ఉన్నది. కాసువాక తోట లోపల విడిచిపెట్టి బ్రాహ్మణులతో ఏమంటారు, అయ్యలారా ఓరి బ్రాహ్మణులారా, ఈ కాసువాక తోట లోపల కలుగు చెంకోల బావి ఉంది. బావి లోపలికి ఎంతో మంది ఒకవేళ పద్దెనిమిది వర్ణాల జాతి కులాల పిల్లలు బావి నీళ్ళకు వస్తారయ్యా. ఈ అద్దానమణిలో బావి దగ్గర కూర్చోని ఒకవేళ మల్లయ్య దగ్గర బాల తీసుకొని వెళ్ళిపోండి, లగ్గం చేసుకోండి అనుకోలేదని ఒకవేళ దేవశంకరుడు వెళ్ళిపోయినాడే.
మరి ఒకవేళ కులము లేదు, భేదము లేదు, యానాది పద్దెనిమిది వర్ణాల జాతి కులాలు చెందిన బాలుడు ఒకవేళగా బంగారు గిన్నెలు బంగారు బిందెలు చేత పట్టుకొని బావి నీళ్ళకి వచ్చినారే. ఆ బ్రాహ్మణులు మల్లన్న ఫోటో తీసుకొని ఒకవేళ అద్దాల వడుగు లోపల బావి గడ్డల మీద నిద్రిస్తూ ఉన్నారట. ఆ బావి లోపల దిగిన బాలుడు ఒకవేళ బావి నీళ్ళు ముంచుకొని బయటకు వస్తూ ఉండే ఏ సూర్య లక్ష్యం వచ్చింది మల్లన్న ఫోటో మీద పడ్డప్పుడు చక్రం మెరుస్తున్నదట. ఏమో ఇది ఎండ బంగారం వజ్రమా ఏముందో అనుకుని చూసే వరకు ఒకవేళ మల్లన్న ఫోటో ఉన్నది. ఆ అక్కలారే బాలుడు ఎంత ముద్దు ఉన్నాడు. సూర్య వేడి కడలు చంద్ర ఏడి కడలు ఎంత ముందు ఉండమ్మ ఈ బాలుడు. నీకు నాకు ఎవరికి వలదమ్మా, మన అమ్మవారు మన దొరసాని ఉన్నది అమ్మవారు పద్మాదేవి. పద్మాదేవికి జోడు అవుతుందమ్మా. ఆ బామలు మాటలు అనుకుంటున్నా బామల మాటలు అయినా నిద్రిస్తున్న బ్రాహ్మణ చెవులారు నాలుగు వంటలు దిక్కులు లేచినారు బిడ్డలారా. గాల ఇల్లు ఏడ ఉందో మాకు కళ్ళెల్ల చూపరమ్మా నాయమ్మో, కళ్ళ ఎల్ల చూపరాదు రామ రామ. రాండయ్య బిడ్డలారా బిడ్డలారో,
రామయ్య బిడ్డలారా బిడ్డలారు,
రాండయ్య బ్రాహ్మణులారా రామ రామో.
రామయ్య బ్రాహ్మణారా రామ రామ
బ్రాహ్మణులు తీసుకొని గాబామలే
రామయ్య
దేవగిరి పట్నమమ్మ రామ రామ.
దేవి పట్టణమ్మ రామ రామ.
దేవగిరి పట్నం లోపల రాజము లోపల ఏదో వచ్చిన రాట. దేవగిరి పట్నాన్ని రాజు పరిపాలించేవాడు గుణవని కటారెడ్డి దగ్గర ఏదో వచ్చినారు. అయ్యా రాజా గుణవని కటారెడ్డి గారు, మన అమ్మవారు పద్మాదేవికి వరుడు ఉన్నాడంట, మేము తీసుకొని వచ్చినామయ్యా. ఆ మల్లయ్య ఫోటో చూసినాడు కటారెడ్డి, అర్ధగంట సేపు ముడిసపోయినాడు. పర్వాలేదు నాయనా, నా బిడ్డ పద్మాదేవిని బాలునికి ఇచ్చి లగ్గం వేస్తానని తమలపా కొడుక పోగల చేత పట్టుకుని ఇచ్చుకుంటే పుచ్చుకుంటూ అని అలా బలాయి తీసుకున్నారట. మరి ఒకవేళ అక్కడి కథ ఆ చోట ఉండగా మరి అమ్మవారు పద్మాదేవి దేవుడు అమ్మవారు మాసమ్మ కథ ఎట్లా ఉన్నదయ్యా? అలా అలా తీసుకున్నప్పుడు కర్ణం చేసే కళ్ళు చూసిందంట. దిగ దిగ దిగా అమ్మవారు మాసమ్మ దగ్గర ఏర వచ్చినాడు. దేవుడు ఏమంటమున్నాడట? అమ్మా మాసమ్మ దేవి, గలగల భద్రంగ దూరాన ఒకవేళ కొల్లాపూరి పట్నం లోపల సూర్యాది భార్య నీలమ్మ గర్భాన పుట్టిండు మల్లన్న. మల్లన్నకిచ్చి లగ్గం వేసాడు నీ బిడ్డ పద్మాదేవిని. ఆ కాపు వాళ్ళకేమున్నదమ్మా, తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, ఉండడానికి ఇల్లు లేదమ్మ వాళ్ళకు. నేను చూస్తూ ఉండగా కన్నవోల బాయి గడ్డ మీద కంది గింజలు ఏరుకొని తిన్నారు కాపులు ఫోటోలు గడిపినారమ్మ. గాలగడ్డ లగ్గం వేస్తాడమ్మా నీ బిడ్డనిచ్చి నీ నాదుడు. ఇటువంటి మాట చెప్పుతుండగానే ఒకవేళ కటారెడ్డి ఏమన్నాడట, అయ్యో ప్రేమల్లారు నా బాబా దగ్గర పోయి మనం కలుసుకుందామా. ఆ బ్రాహ్మ తీసుకొని అమ్మవారు మాసమ్మ దగ్గర ఏదో వచ్చినాడట. బాబా చూడు, ఈ బాలుడు ఈ బాలుడికి ఇచ్చి లగ్గం చేద్దాం అనుకున్న మన బిడ్డని. అయ్యా నేనే లేను ఈ బాలునికి నా బిడ్డని ఇయ్యలేదయ్యా, గతి లేదు వానికి ఇష్ట కష్టాలు పెట్టలేను నా బిడ్డని. ఒకవేళ నా బాలు బిడ్డ లగ్గం చేసుకున్న ఊరుడు కావాలంటే, నా బిడ్డని మీ ఊరుడు లగ్గం ఆడాలంటే మాది దేవగిరి పట్నం ఉన్నది, వాళ్ళది గొల్లపూరి పట్నం ఉన్నది. దేవగిరి పట్నానికి గొల్లపూరి పట్నానికి నాయనా ఎన్ని బంగారు పంది అయ్యాల మల్లయ్యో మల్లయ్యా. ఇటు వారు మధ్యాహ్న అటు వారు మధ్యాహ్న వృక్షాల పంది అయ్యాల మల్లయ్యా. ముత్యాల వజ్రాలతోటి పౌరాలతోటి ముత్యాల పోలు రాయాలి. అప్పుడు లగ్గవాడాలి నా బిడ్డని రసమోటి ఊరుడైతే నా బిడ్డని లగ్గమాడాలంటే మల్లయ్యా కోడి కూరాలు వయ్యాల కొప్పుల సవరు దేవాల మల్లయ్యో మల్లయ్యా. నూరు పొయ్యిలు పోసి నులగడ్డ మాలదేవాల మల్లయ్యా. పది లక్షలు పెట్టాలి నా బిడ్డకు పతాను ఉంగరము ఏపియాల మల్లయ్యో మల్లయ్య. ఆ నా బిడ్డకు అరవై లక్షల ఆడిబావులు దేవాలయ, ముప్పై లక్షల ముత్తేల దేవాల మల్లయ్య. మరి ఒకవేళ మరి దేవగిరి పట్నాన వెలిగించిన మంగళారతి గొల్లపూర్ పట్నం మగిలిపోవద్దు. గొల్లాపూర్ పట్నములు వెలిగించిన మంగళారతి ఒకవేళ కనుక రేపెల్ల దేవగిరి పట్నం వచ్చిన మలిగిపోవద్దు. ఆ మంగళారతి ఒకటి మలిగిపోయిన నా బిడ్డని మల్లయ్యకు నా బిడ్డ ఎక్కిపోవడానికి ఒకవేళ సంరక్ష గుర్రాల మంద కావాలి మల్లయ్య. నా బిడ్డ నేరుగా నా బిడ్డ పద్మాదేవికి ఒకవేళ సంరక్ష గుర్రాల మంద.